ఏ ఛానల్ ఉన్నావు?
ప్రదర్శనకు వస్తున్నటువంటి జత నాలుగో జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు తెల్లగిత్త, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ ఎద్దనపూడి మండలం బాపట్ల జిల్లా మైలగిత్త కంబైన్ గా ప్రదర్శనకు వస్తున్నాయి. ఐదవ జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు రెడీగా ఉండాలి. ప్రతి జత కూడా సహకరించి ముందుగా వచ్చి తాడు కట్టుకొని రెడీగా ఉండాలి. ఈ రోజు 6 పళ్ళ విభాగంలో ప్రదర్శన 13 జతలకు పూర్తి చేసుకుని రేపటి రోజున న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని బాణావత్ వాక్య నాయక్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బాణావత్ సరస్వతి బాలానాయక్ గారు, గౌరవ సర్పంచ్ గారు, కారంపూడి వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కార్యనిర్వహణ శాఖ అధికారి శ్రీ లక్ష్మీ స్వామివారి దేవస్థానం కార్యనిర్వహణ శాఖ అధికారి కారంపూడి వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని the fertilisers association Karampudi వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని పూసా రామాంజనేయులు గారు, గౌరవ జనసేన పార్టీ మాచర్ల నియోజకవర్గ సమన్వయకర్త అడ్వకేట్ పేటసనగల్ల వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని రమావత్ నాగుల్ నాయక్ గారు, మాజీ ఎంపీపీ గారు, కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని లీలా ప్రసన్న గారు అనుకో తండా చిలసైద కారంపూడి వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ ధన్యవాదములు.
పరిశీలన చేసి పంపించాలండి. కురాకల వెంకటస్వామి గారు పరిశీలన చేసి పంపించేయాలి. మరి ప్రదర్శన కార్యక్రమాలకు జతలతో వచ్చినటువంటి రైతు సోదరులు వారి సహాయకులందరికీ కూడా భోజన సదుపాయం కొరకు ఆర్థికంగా సహాయ సహకారాలు అందజేసినటువంటి పెద్దల దూరంలో బోరుకొండ ప్రసాద్ గారు 10,000 రూపాయలు, నర్రా శ్రీనివాసరావు గారు 10,000 రూపాయలు, యరపతినేని రామయ్య గారు 10,000 రూపాయలు, పారిజాత ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ వారు 10,000 రూపాయలు, గణిత అమరయ్య గారు 10,000 రూపాయలు, కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్ వారు 10,000 రూపాయలు, the gold merchant association వారు 8,000 రూపాయలు, the medical shop association వారు 8,000 రూపాయలు, ఐరన్ షాప్ అసోసియేషన్ వారు 7,000 రూపాయలు, ఉన్న మల్లయ్య గారు 6,000 రూపాయలు, శ్రీనివాసరెడ్డి గారు పాత ఇనుము సామాను వారు 5,000 రూపాయలు, వసంత రామారావు గారు 5,000 రూపాయలు, కేకేబి ట్రావెల్స్ 5,000 రూపాయలు, కొమ్మిన వెంకటేశ్వర గారు బ్రిక్స్ వారు 5,000 రూపాయలు, పైకాల రవి చింతపల్లి వారు 5,000 రూపాయలు, బొమ్మల హనుమంతు గారు 5,000 రూపాయలు, చల్లా శ్రీనివాసరావు గారు 5,000 రూపాయలు, డాన్ శ్రీను గారు 5,000 రూపాయలు, మద్దినేని కృష్ణమూర్తి గారి కుమారులు వెంకటకోటయ్య గారు 5,000 రూపాయలు, గారిపర్తి పొన్నయ్య గారు 5,000 రూపాయలు, నాయుడు లక్ష్మయ్య గారు 5,000 రూపాయలు, బొల్లోడి కోటేశ్వరరావు గారు 5,000 రూపాయలు, కోదాటి ప్రభాకర్ గారు 5,000 రూపాయలు, దాసరి కోటయ్య గారు 5,000 రూపాయలు, గుండాల వెంకటేశ్వర గారు 5,000 రూపాయలు, వెంకట సాయి పల్నాడు అయినా షేక్ బాబు గారు 5,000 రూపాయలు, పల్నాడు డిజిటల్స్ షేక్ జానీ గారు 5,000 రూపాయలు, పుల్లయ్య చికెన్ షాప్ వారు 5,000 రూపాయలు, వెంకట సాయి బ్రోకర్ ఆఫీస్ 5,000 రూపాయలు, సూర్య అంకారావు గారు 4,000 రూపాయలు, Indian oil bunk Machal road 4,000 రూపాయలు, వెలుగురి శేషారావు గారు 3,000 రూపాయలు, కొత్తూరి శ్రీనివాసరావు గారు 3,000 రూపాయలు, వేముల ప్రసాద్ గారు 3,000 రూపాయలు, శ్రీనిధి రెస్టారెంట్ వారు 3,000 రూపాయలు, గజవల్లి రానివ్వండి.
ఆయన చూసినాను ఎండకు వస్తే నేను వెళ్తాం.
రానివ్వండి, రానివ్వండి, పరిశీలన చేసి పంపించాలి. ప్రదర్శనకు వస్తున్నటువంటి జత నాలుగో జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగళూరు మండలం బాపట్ల జిల్లా తెల్లగిత్త, ఎంకేఎం బోస్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ బోస్ ఎద్దనపూడి మండలం బాపట్ల జిల్లా మైలగిత్త కంబైన్గా ప్రదర్శన ఇవ్వడానికి వస్తున్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి ఐదో జత వారు శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారు రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా కాడి కట్టుకొని ముందుగానే రెడీగా ఉండాలి. సహకరించి వచ్చేసి బయలుదేరి రావాలండి. ఐదో జత సమయం సరిపోతుంది.
ఏం చెప్పాల్సిన
అక్కడి నుంచి బయలుదేరి వచ్చేటప్పటికి ఐదో జత వారు బయలుదేరి వచ్చేయాలి.
బాయ్, ఏ ఊరు మీది? అటు పోయి
Sri Chakra cement limited private limited మన ప్రదర్శనలో ఈ రోజు ఈ విభాగంలో రెండో బహుమతిని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ శ్రీ చక్ర సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం వారికి స్వాగతం సుస్వాగతం. వారి జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా నిర్వాహకుల తరపున ఆహ్వానిస్తున్నాము.
ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా శ్రీచక్ర సిమెంట్స్ యాజమాన్యం వారి తరఫున ప్లాంట్ ఇన్ఛార్జి గారు రాజేంద్ర ప్రసాద్ గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా రైతు సంఘం కారంపూడి వారి తరఫున పెద్దలందరి తరఫున కూడా ఆహ్వానిస్తున్నాము. సిద్ధయ్య సిద్ధయ్య సిద్ధయ్య. కుడివైపు గిత్త సాంబ, దాపటి గిత్త యోధ.
లేదు బ్రో, కలికి ఖాళీ రాలేదు.
దయచేసి అందరూ గమనించాలి, ఎద్దులు బెదురుతాయి.
దూరంగా ఉండాలండి అందరూ కూడా.
దయచేసి స్వాములు కొద్దిగా వెనక్కు
ముఖ్యంగా స్వాములు దయవుంచి మీరు దూరంగా ఉండండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా, ఎంకేఎం బుల్స్ కాదర్ మేస్త్రి మస్తాన్ వలీ గారు యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా. ఎంకేఎం బుల్స్ మేస్త్రి మస్తాన్ వలీ గారు, కాదర్ మస్తాన్ వలీ గారు, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నది. గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, మేస్త్రి కాదర్ మస్తాన్ వలీ గారు, యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఐదో జత. ఆరో జతగా పూసపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరు లిఖితా చౌదరి గారు, సూది జ్యేష్ఠ సాయి సౌజన్యంతో సూది బ్రదర్, పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ గారు, జేపంగులూరు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు. మేస్త్రి చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. మేస్త్రి కాదర్ మస్తాన్ వలీ గారు, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గొట్టిపాటి రవికుమార్ గారికి, చిలుకూరి నాగేశ్ చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా, ఎంకేఎం బుల్స్.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నది. చిలుకూరి నాగేశ్వరరావు గారు జేపంగులూరు, గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, మేస్త్రి మాదర్ ఖాదర్ మస్తాన్ వలీ గారు యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. గొట్టిపాటి గౌరవ మంత్రి వర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు జేపంగులూరు.
అవన్నీ 6 పళ్ళు వేయని కూడా ఫస్ట్ లోడ్ కొట్టే పెడుతున్నారు ఎందుకు మాకు? ఏది వచ్చినా లోడు కొట్టులోనే పెడుతున్నారు.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నవి. చిలుకూరి నాగేశ్వరరావు గారు జేపంగులూరు, మేస్త్రి కాదర్ మస్తాన్ వలీ గారు యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరి రావాలి. ఆరో జత వారు రెడీగా ఉండాలి.
సూర్య ఆంజనేయులు గారు, సాంబశివరావు గారు, పొరపాటి శ్రీనివాసరావు గారు స్టేజ్ పైకి రావాలి.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదో జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు బయలుదేరి రావాలండి.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ గారు, సిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, ఎంకేఎం బుల్స్, మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలీ గారు యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రైతు సోదరులు ఎంకరేజ్ చేయాలి విజిల్తో చప్పట్లతో.
ఐదో జత వారు రెడీగా ఉన్నారు. ఆరో జత వారు రెడీగా ఉండాలి.
శనివారం బ్రహ్మయ్య గారు జనాలకు వెనక్కి పంపించండి, ఎండగోళ్ళు అవుతాయి.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు ముందంజలో ఉన్నది. సిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలీ గారు, యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చక్రా సిమెంట్ గారు దయచేసి స్టేజీ పైన కూర్చోవాలండి. దయచేసి స్టేజీ పైకి వెళ్ళాలి. దయచేసి కొంచెం దారి ఇవ్వండి ప్రేక్షకులు, స్టేజీ పైన కూర్చోండి.
గొట్టిపాటి రవికుమార్ గారు, జేపంగులూరు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, ఎంకేఎం బుల్స్, మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలీ గారు, యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ గారు యూత్ జేపంగులూరు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలీ గారు యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అమరావతి ఇసుక సప్లయర్ శ్రీ బాబురాయ్ గారు స్టేజ్ పైకి రావాలి.
4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు ముందంజలో ఉన్నది. గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు జేపంగులూరు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలీ గారు యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. కాడి కట్టుకుని రెడీగా ఉండండి. మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలీ గారు యద్దనపూడి, చిలుకూరి నాగేశ్వరరావు గారు జేపంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ ముందంజలో ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. గత సంవత్సరం రికార్డు 3200 అడుగులు.
చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా. ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలీ గారు, యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. పూర్తిగా టచ్ అవ్వాలి. ఒక్క నిమిషమే ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు ఉన్నది. గత సంవత్సరం రికార్డు 3200 అడుగులు. గొట్టిపాటి రవికుమార్ గారు, జేపంగులూరు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలీ గారు, యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది. గొట్టిపాటి రవికుమార్ గారు, జేపంగులూరు, సిలుకూరి నాగేశ్వరరావు గారు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలీ గారు, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 3121 అడుగు 10 అంగుళములు. 3121 అడుగు 10 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదో జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు.